పంచాయతీ నువ్వు నువ్వు
అన్న ఎందుకు రకా కొడుతున్నావు అన్న? అరే మళ్ళీ పోనీ, అరే పోనీ పోనీ వద్దు.
ఏం పోయిడు కాదు, వాళ్ళు ఏమంటారు నువ్వు విన్నావా అన్న?
ఏమంటారు?
విన్నావా? వాని పోరని చూసి ఒక్కని చూసి
మెల్లగా మాట్లాడండి. అరే మాట్లాడదాం విజయ్.
అవునవును, ఇట్లనే మాట్లాడతా నేను.
ఏమై వాళ్ళకెందుకు పిలిచిర్రా భయ్? నువ్వు నాతో మాట వాళ్ళకెందుకు పిలిచిరావు?
ఏమైందన్న నువ్వు వాళ్ళనంటే నీకేమైతుందన్నా?
వాళ్ళకి ఏమట్లా చేస్తున్నా?
ఆడు నీతో చిన్నవాడికే ఉండు. నువ్వు నువ్వు నీతో ఒక మాట, నువ్వు కాలు మొక్క అంటలే నేను, కాలు మొక్క అంటలే నేను.
ఏం కాలు మొక్కాలా? కాలు మొక్కాలా ఏంది? మళ్ళీ ఇంకేం చేయాలరా? మీరు ఎందుకురా డివైడ్ చేస్తురు మనుషులని?
అన్న డివైడ్ ఎవరు చేయలే అన్న, అదే
కొత్తోళ్ళు పాతోళ్ళు ఏంద్రా డివైడ్ చేస్తురు?
కరెక్ట్, వాళ్ళు చేసిందే కరెక్ట్.
అరే నేను అది అంటలేనురా, నేను అది అంటలేను. వాళ్ళతో తిరగద్దా? నేను వాళ్ళతో తిరగద్దా?
చెప్పాల్సి ఓనే అన్న చెప్ప. ఏం నేను అన్నాను?
వాళ్ళతో తిరగద్దా?
అరే నువ్వు తిరుగుతలేవు అన్న పబ్బులలో.
అరే కట్టప్ప నో గుస
సరే కరెక్టా?
బరాబర్ కొట్లాడతామన్నా బాబు దగ్గరికి ఎందుకు వస్తావు?
కొట్లాడు కొట్లాడు.
వాడిని ఎందుకు కొట్టారు?
Welcome back to Pareshan boys one. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు మూడు నాలుగు రోజుల నుంచి అన్ని లొల్లి లొల్లిలు అవుతున్నాయి. బబ్బుగాడు ఏదో అన్నాడని సామాన్య విజయాన్ని వెళ్ళిపోవడము, వాళ్ళే అన్న ఏదో అన్నాడని ఈడలగడం, ఇవన్నీ మాకు వద్దు. మేము ఏదైనా కొత్త టీం పాత టీం అని పెట్టుకుంది కూడా మీకు ఎంటర్టైన్ చేయడానికే, కానీ మేమంతా ఎప్పుడు ఒకటే. అన్నకేందంటే అన్నకు ఆల్రెడీ టెన్షన్స్ ఎక్కువైపోయినాయి, మీరు కూడా చూస్తుర్రు. సో ఆయన ఏం చేసినా మా కోసమే చేస్తుండే. ఇప్పుడు సినిమా పనులు కానీ ఆయన బిజినెస్లు కానీ ఏమున్నా కానీ కూడా దాంట్లో మమ్మల్ని మా గురించి ఆలోచించి మా ఫ్యూచర్ గురించే చేస్తూ ఉంటాడు అన్ని. సో మేము ఇట్లా గొడవ గొడవ పడడం అది కరెక్ట్ కాదు. సో అన్న అందరం కలిసిపోదాం, ఆయనకి టెన్షన్లు వద్దు ఏమొద్దు. సో ప్లీజ్ ఏంటంటే కానీ లాస్ట్ ఒక్కసారి అయితే టెన్షన్ ఇద్దాం ఆయనకి. ఎట్లుండాలంటే ఇది రియలిస్టిక్గా ఉండాలా. సో రెండు టీంలు కొట్లాడుతున్నాయని పెద్ద కొట్లాట అయిపోతుందని ఆయనకు ఫోన్ చేద్దాం.
ఏం చెప్పాడురా?
ఆల్రెడీ ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే దునియా కొట్లాటలు అవుతున్నాయి అందరికి. సో మేము బయట వండుకోవడము, ఆ అన్న వాళ్ళు రాకుండా వెళ్ళిపోవడం, ఇవన్నీ అయితేనే ఉన్నాయి. సో ఆయన నమ్మేస్తాడు ఎట్లా, ఏమంటారు?
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాడు, హండ్రెడ్ పర్సెంట్ బరాబర్.
చేద్దాం అందరం. మళ్ళీ ఎవరైనా అన్న పార్టీ ఉన్నా నువ్వే అన్న పార్టీలో ఏమన్నా ఉన్నాయా చెప్పేసాడు.
కూరలు వండుకున్నాడు ఇంట్లో ఏమను
సో ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ పెద్ద ప్రాంక్ ఇది, అన్నకి నమ్మేటట్టు ఉంటుంది. సో అన్న కోరు ఫోన్ చేస్తాడు.
నువ్వు ఎటు నువ్వు
సో ఫస్ట్ అయితే ఇక్కడ ఏమైనా అలిగేషన్స్ ఉంటాయి సెట్ చేసుకుందాం. మన విజయన శ్యామన్ ఒక్కసారి ఒక్కసారి ఇంకో ఇంకో మాట్లాడు నువ్వు ఒక్కసారి ఇటు అన్న. అసలు ఏంది అసలు మ్యాటర్ ఏంది? ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకుందాం, తర్వాత అన్నని పిలుద్దాం.
ఏ మాకు మంచి అనిపిస్తలేదు భయ్.
ఎందుకు ఎందుకు మంచి అనిపిస్తుంది
ఇక చూసారు కదా మనోడు మమ్మల్ని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది మాకు.
అన్న? టార్గెట్ ఏముందన్న?
నేనేం నేనేం పేరైతేనైతే అనలేదు కదా అన్న మిమ్మల్ని.
వేరే అత్తలే అన్న పక్కన ఉన్న వాళ్ళే మా ఇట్లా చేస్తూ నాకు అని చెప్పేసి నువ్వు క్లియర్గా మూడు మూడు వీడియోలలో నువ్వు క్లియర్గా చెప్పిన వాడు ఆల్రెడీ.
అన్న పక్కన ఉన్నారంటే మీ ఇద్దరే ఉన్నారా అన్న? అన్న పక్కన సరే ఒక సెకండ్, మీ ఇద్దరే ఉన్నారా అన్న పక్కన?
ఓరు మేమిద్దరం ఉన్న పక్కన
మీ ఇద్దరే ఉన్నారా? మీ ఇద్దరే
అన్నా ఇగో ఈ సెట్, ఇగో ఇది ఒక్కటి సెట్ అయిపోతుంది.
అరే అన్న
ఇద్దరే ఉన్నారా అంటే తప్పన్నా.
ఇదే వీడియో చేద్దాం అయిపోతుంది.
ఇదే వీడియో ఇంకో అన్న, ఇది రియల్ రియల్గా అంటే కొట్లాటలు కాలే, కానీ ఇది అయినట్టు చూపిద్దాం మనం.
ఇదే వీడియో చేద్దాం.
ఓకే
అన్న కానీ ఇంకో ఓపెన్గా చెప్తున్నా, ఈయనకే ఇంకో ఏ ఉద్దేశాలు ఉండే అన్న, ఇట్లా మనం అంత ఒకటే, మనం అందరం కలిసి ఉంటేనే ముందుకు పోతామన్న, లేకపోతే లేదు.
సెకండ్ అన్నకు సెకండ్, శ్యామలకు సెకండ్, దిగులక్కకి సెకండ్.
మన ఫ్యూచర్ గురించి ఆయన ఇంత కష్టపడుతుంటాడు.
అంతే.
సో మనం ఇట్లా కొట్లాడి మనం అలిగిపోతే ఆయన ఎంతమంది నన్ను బతిలు మారుతాడు అన్న, అర్థం చేసుకోవాలా. ఆయన పనులు ఉన్నాయి మరి, అదే కదా అన్న, ఆయన బిజినెస్ పనులు ఉన్నాయి ఎన్నెన్నో అన్నీ అన్నీ చేస్తుండు.
అన్న ఇచ్చిపెట్టి పోవాలని మాకు కూడా ఉండదు, కానీ సిచ్యువేషన్ అట్లా అయిపోయింది అంతే. అది
ఇప్పుడు సినిమా తీస్తుండు, అది కూడా దాంట్లో కూడా మన ఫ్యూచరే ఉంది కదా అన్న. సో ఇవన్నీ గొడవలు లేకుండా మనం మనం కలిసిపోదాం. నెక్స్ట్ ఏమని ఉంటే ఆయనకి ఒక లాస్ట్ చిన్న టెన్షన్ ఏమంటారు బాబు?
ఓకే డన్ చేస్తా.
రైటా అన్న? రైటా?
పద చూసుకుందాం.
అరే అరే పోనీరా బాబు, వదిలేరా బాయ్, అరే వద్దురా బాయ్, అరే బాబు పోనీరా బాయ్,
Start sir. Hello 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 అన్నా ఇమ్రానా లేడా?
పోనీరా బాయ్, పోనీరా బాయ్, ఇవన్నీ
అన్నా జర ఫోన్ అన్న, ఇలా పెద్ద లొల్లు అవుతుంది.
చెప్తున్నాం కదా.
సమీరంగా
జర సార్ ఫోన్ అన్న జల్దీ.
వద్దు బెటే, అరే బెటే
హలో అన్నా, అన్నా అరే అన్నా వీళ్ళు కొట్లాడుకుంటున్నా, Babbu వాళ్ళ టీము శ్యామ్ వాళ్ళు అందరు కొట్లాడుకుంటారు. ఏమన్నా వాళ్ళ వల్ల నువ్వు ఖరాబ్ అయిపోయినావు అంటే, దూరం అయిపోయినావు అంటే ఏమేమో మాట్లాడుతుర్రు. కొంచెం జల్దీ రా అన్న, కొట్టుకుంటారు వాళ్ళు, గల్లలు గిల్లలు పట్టుకుంటారు, జల్దీ రా.
అరే మందే, అరే నీతో ఏమవుతుంది?
ఏమైతుంది ఏమైతుంది?
అరే అన్నొస్తుంది అన్నొస్తుంది
వస్తున్నా వస్తున్నా
ఏమవుతుంది నీతో ఏమవుతుంది? అరే నువ్వు
వస్తున్నా, అటురా వస్తున్నా. ఏ పోనీరా బాయ్, పోనీరా బాయ్, అరే పోనీ బాబు, పోనీరా. అరే నువ్వు కాదు, ఎట్లా ఎట్లా ఏ పోనీ, వదిలేస్తాయి వదిలేస్తా చెప్పేది వద్దు. ఎందుకు పోనీ, అరే పోనీ పోనీ వద్దు.
ఏమైందా? నా వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు, నా వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు.
అరే ఎందుకు కొడుతున్నారా నువ్వు? నువ్వు గమ్మునుండ్రా బాయ్.
ఆగన్నా, నా వాళ్ళు వెళ్తే నేను నీతో నేను నీతో మాట్లాడతలే. నేను అన్న నేను నీతో మాట్లాడతలేనన్నా, నేను ఆయనతో మాట్లాడతా.
Babbu నువ్వు చిన్నోని చిన్నోనిగా మాట్లాడరా బాయ్. మన ఆళ్ళ మీద ఎలా మాట్లాడు మరి అప్పటికే
ఆయన ఎట్లా మాట్లాడుతుండు మరి? ఆ ఏమన్నారు?
మధ్యలో
ఆగన్నా, అన్న ఇగో సరే.
పోనీ అన్న, పోనీ అన్న.
ఏంది
అరే ఇగో
అన్నా మాట్లాడదామని అన్నా మాట్లాడదామని
అరే ఆగనా, పోనీ అన్న, అన్నా పోనీ అన్నా.
మెల్లగా మాట్లాడండి. అరే మాట్లాడదాం విజయ్.
అరే పోనీ అన్న, పోనీ అది తీసుకో. అరే పోనీ అన్న, ఎందుకు వదిలేసారు అదన్నా, చేయలేందుకన్నా?
అరే ఆవు,
అరే ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. ఎట్లా మాట్లాడుతుంది చూడాడు.
కాదన్నా, ఇగో మా ముంగట ఉన్నారు గుసగుసలు ఆడుకుంటున్నా. మరి ఎందుకన్నా?
అవువా మీరు ఏమైంది? అరే
అరే నా వల్ల ఏమైంది?
నీ వల్లనే కదరా బాయ్ అయిందంతా మొత్తం. నువ్వే అన్నావారా మరి?
మీరు చెడగొట్టిరు, మీరు ఇద్దరు చెడగొట్టిరు.
నువ్వే అన్నావా నువ్వు?
ఏంద్రా?
అరే నువ్వు నువ్వెందుకు కొడుతున్నావు మా మీద?
అరే ఏమంటుండు విన్నావా? అరే ఏమైందిరా అరే ఏమైంది మళ్ళా?
ఈయన కూడా వాళ్ళ దిక్కే మాట్లాడుతుండు, ఈయన కూడా వాళ్ళ దిక్కే మాట్లాడుతుండు.
ఏమైంది?
ఏమో అన్నా, అవును మీరే
మేమిద్దరం నిన్ను చెడగొడుతున్నామంట. ఇప్పుడు కూడా అదే చెప్తుండు మళ్ళీ ఆడు.
అవువా అరే
చెడగొడుతురు, వాళ్ళిద్దరే చెడగొడుతురు.
ఎవరు? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
అవును నేను చూసిన.
నువ్వు ఏడో చూసినావా? నువ్వు ఏడో చూసినావా నువ్వు?
అరే పోరాడా అరా భయ్,
అరే పోరాడు పోరలా ఉండాలి కానీ ఎట్లా మాట్లాడుతుంది
ఉర్రకనా
అవునవును ఇట్లనే మాట్లాడతా నేను.
చూడాడు.
మా వల్ల ఏం చెడిపోయినావు చెప్పు మళ్ళానికి.
ఏమైంది? వాళ్ళకెందుకు పిలిచిర్రా భయ్? నువ్వు నాతో మాట వాళ్ళకెందుకు పిలిచినావు?
ఏమైందన్న? నువ్వు వాళ్ళనంటే నీకేమవుతుందన్నా?
వాళ్ళకెందుకు పిలిచినావు అంటున్నా
వాళ్ళనంటే నీకేమవుతుందన్నా?
అరే నువ్వు అందరితో కొట్లాడతావు అరా?
వాళ్ళకెందుకు పిలిచినావు?
వాళ్ళనంటే నీకేమవుతుందన్నా?
ఇదే పని ఉంటావారా నువ్వు? రోజు ఇదే పని అరయ్యా.
ఇదే పని నాకు, ఇదే పని అన్న, ఇదే పని.
అరే Babbu పోనీ కదరా.
అన్నయ్య అంటే అన్నయ్య అంటే అంటున్నాడు మళ్ళీ మళ్ళీ చూసినావా ఎట్లా మాట్లాడుతున్నాడు?
అరే ఇంతలేరన్నా ఆపుతుంటే ఆగుతలేరు.
అరే పోరాడు పోరలా ఉంటారు. అరే నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అందరూ టూ పేజెస్ అన్న, నీ ముంగడు ఒక లెక్క ఉంటారు, నువ్వు లేనప్పుడు ఒక లెక్క ఉంటారు.
అవురా నీకు
నేను ఇగో మేము ఇట్లనే ఉంటాము, నువ్వు ఉన్నా లేకుండా ఇట్లనే ఉంటాం మేము.
ఏమైంది?
అన్న ఓనే అన్న, ఓనే
ఎందుకు?
లేనప్పుడు ఎట్లుంటామో చెప్పురా భయ్.
నేను ఏదో కలుద్దామని పిలిచినా నా కలుద్దామని పిలిస్తే కొట్టుకుంటారు. వాళ్ళు కొడుతురు వీడు కొడుతుండు.
అరే ఇగో నేనేమనలే అన్న, నేను సైలెంట్ ఉన్నా.
ఏం చెప్పాలా?
గుసగుసలు ఆడుకుంటారు అది ఇది ఇగో ఇగో అది ఇది
అరే మేము మేము మాట్లాడుకుంటా నీ గురించి మాట్లాడుతున్నామా?
అరే నీతో ఏందిరా మాకు
ఇగో అన్నా, ఇగో
నా గురించే మాట్లాడినావు నువ్వు.
నీతో లొల్లి కాబట్టి కదరా భయ్ మేము పోయేది.
అరే అన్నా ఏందన్నా అన్నా అరే నువ్వు ఇక్కడ రా. ఎట్లాగో లొల్లిలు అవుతున్నాయి, వచ్చి కలిపేసి ఇమ్రాన్తో మాట్లాడదాం రాబాయ్ అని చెప్పి అన్నలకు ఫోన్ చేసినా, ఇగో ఇంటికి ఫోన్ చేసి బాబు అని ఆ రాకపోయినా ఇడికి తీసుకొని వచ్చినాం అన్న. వచ్చినాక వాళ్ళు కొనుగుతారు వీళ్ళు కొనుగుతారు అని చెప్పి వీళ్ళు లొల్లి పెట్టుకుంటారు. ఆ తప్పేం చేసినా చెప్పు.
అరే ఏంద్రా నువ్వు మీదికి పోతున్నావు ఏంద్రా?
అరే చూడన్నా, ఒక్కరు చూసి ఒక్కరి మీద వదులుతున్నారు.
మీదికి కొడతారా
అడుగు
వాళ్ళు వచ్చేది కనిపిస్తారు.
కొడతారా రా?
ఎవరు వాళ్ళు కొట్టేటట్లు మేము కొట్టేటట్లు ఎవరు
నీకు వస్తారా? నువ్వు
అన్న వాళ్ళు వచ్చే
ఏం పోయిడు కాదు. వాళ్ళు ఏమంటారు నువ్వు విన్నావా అన్న?
ఏంద్రా నేను
విన్నావా? వాని పోరని చూసి ఒక్కని చూసి
వాని దగ్గరకు వచ్చినామా?
ఏమంటారు వాడిని కొడతావా?
నువ్వు వాని దగ్గరకు వచ్చినామా?
ఎవరు వస్తున్నారు ఇట్లా
వాని దగ్గరికి రాలే.
అంతగానే ఎందుకు సీరియస్ అవుతున్నావు కట్టప్ప నువ్వు?
అన్న ఈ ఒర్రుకోద్దు ఒర్రుకోద్దు
సరే అన్న, సరే ఇమ్రాన్ అన్న
ఏం తెలుసు అని చెప్పి నీకు వస్తున్నారా నువ్వు?
చక్కగా మాట్లాడు.
చక్కగా మాట్లాడు.
చూడనా
అర్థమవుతుందా?
మాట్లాడుకోండి.
మీరు ఏం చేయలేకపోండి.
ఏంద్రా?
అరే ఇంటున్నా అన్నారు, మేము గమ్మునుంటున్నా. పని చేసి మాట్లాడమని ఏమైనా తెలుసుకోమను.
ఆయన దగ్గర పోనే వాళ్ళ నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు?
మేము అన్నదే కనిపిస్తుంది, ఆయన అన్నది
నీకేం సంబంధం?
ఆయనతో
కనిపిస్తుంది.
నీకేం సంబంధం అని మధ్యలో నీకేం
మాట్లాడుతున్నాం కదా,
వాడు మాకు సంబంధం లేడా వాడు?
సంబంధం? నీకేం సంబంధం? అంత నేను మాట్లాడుకున్నా, నీకేమైతుంది?
ఆవు మేము మాట్లాడతాము.
నువ్వెందుకు మధ్యలో వస్తున్నారా?
అన్నప్పుడు మధ్యలో రావా నువ్వు?
అరే ఏం చేస్తున్నావు భయ్?
చెప్పాలా? చేయలేకుండా మాట్లాడమని ఏమన్నా ఉంటే
నేను మెల్లనే మాట్లాడతా.
ఆ ఇమ్రాన్ కూడా అట్లనే మాట్లాడుతున్నావు నువ్వు అట్లనే మాట్లాడుతున్నావు తెలుసా అన్న?
ఏవో కాదన్నా,
నేను ఒక మాట చెప్తా సరే, ఇగో ఇనో. వాళ్ళు ఒక మాట వాడిని కొడతారా? వానికి ఏమైనా అంటారా? నువ్వు ఎందుకు రెచ్చిపోయి
అరే ఆయననే డక్క కొట్టిండు ఆయన నీ వెనకకెళ్ళి.
ఇగో చెయ్యి, నేనే నీ ముంగట ఎవరు చేస్తారు? ఎవరు మాట్లాడుతున్నారు?
మాట్లాడితే మాట్లాడు, కొట్లాడుతున్నావు ఎందుకు?
ఎవరు ఎవరు డకలా?
నువ్వు నువ్వే మొత్తం రేజ్ అయిపోతున్నావు.
ఎవరు మీరు కొట్లాడుతుర్రు? నువ్వే ఫస్ట్ వచ్చినావు బెనర్ మీదకి, మరి నువ్వు వచ్చినావు, మేము రాలే, నువ్వు వచ్చినావు మా మీదకి.
ఆ?
అర్థమవుతుందా?
మేము మాట్లాడుతున్నాము, నువ్వు కొడుతున్నావు.
ఎవరు?
నువ్వు మాట్లాడినట్లుందా?
నువ్వు
చెయ్యిలో ఫస్ట్.
చెయ్యి ఎవరేయలే, నువ్వే.
నువ్వే
నువ్వు వచ్చినావు, నువ్వే ఫస్ట్ బెనర్ మీదకి వచ్చినావు.
మీరంతా ఒకటే పో, మళ్ళీ ఆయన సపోర్ట్ మీకు.
సరే పోనీ నడు.
నడు. అరే నీకు ఇంత ఉండాలిరా బాబు, నీకు ఉండాలి.
అరే గమ్మున వెళ్ళిపోరా, రాకుర్రు రేపటికని వరి.
మళ్ళీ మనం అవుట్
పోరా.
నేను ఆపుతున్నానా ఇలానే అంటే?
అరే వెళ్ళిపో, రాకుర్రి,
సరే సరే
మేము వెళ్ళిపోతాం.
పో బండి నడు.
వాళ్ళతోనే మాట్లాడుకున్నా, వాళ్ళతోనే వాళ్ళు చెప్పిందే కరెక్ట్, వాళ్ళు చేసిందే
మాట్లాడితే కూడా ఇంటలేరు.
అరే నేను అది అంటలేనురా, నేను అది అంటలేను.
కరెక్ట్.
నాకు అర్థమవుతుంది ఎందుకు
అదే అలా చెప్పు.
ఏంది ఏంది నేను అది చెప్తున్నానా?
నూకుతున్నావు.
ఎందుకు కొట్లాడుతురు అంటున్నా.
ఏమని
మరి ఇంటున్నా అన్నాళ్ళు ఒక్క మాటనన్నా.
మాకు చెప్తున్నావు, వాళ్ళకి చెప్తున్నావు నువ్వు, వాళ్ళకి చెప్తున్నావా,
అరే వాళ్ళకి వాళ్ళకి
సైలెంట్
వాళ్ళకి చెప్తున్నావా అన్న?
తీసుకోవద్దు కదా. సరే వాళ్ళ
మేము సైలెంట్ ఉన్నాం
ఏ జరగన్నా నువ్వు మొత్తం ఆలే దిక్కే ఉన్నావు.
వాళ్ళకి సరే రా భయ్, వాళ్ళకి పిలిచింది ఎవరు?
ఓరు గంగన పిలిచిండు కలుపుదామని చెప్పేసి,
ఎందుకు పిలిచిరు? ఇదా కలుపుడు
అరే ఇంటలేరన్నాళ్ళు.
కలుపుదామని చెప్తే వాళ్ళు గునుగుతురానా?
ఏం కొనుక్కుతారు?
మేము ఏం మాట్లాడలే, వాళ్ళు గుసగుసలు మాట్లాడుకో.
అరే ఆడ కాదు, నువ్వు స్టార్ట్ చేసినావు, నువ్వు స్టార్ట్ చేసినావు ఫస్ట్, అర్థమైందా?
అదే కదా.
నువ్వు ఉన్నావు అన్నా, నువ్వు మాట్లాడకు.
నువ్వు స్టార్ట్ చేసినావు, నువ్వు మాట్లాడేటట్టు
అరే
నేను జడిపేస్తున్నా
మాట్లాడితే. అరే ఎందుకు పిలిచినావు?
అవును కరెక్టే.
ఇదేమన్నా మాట్లాడేదా?
అన్న నేను పిలిచిన ఇగో ఇద్దరు ఉరుకోకురు అని అయిపోతుంది. ఆయన వచ్చినాక కూడా మీకు ఏ మర్యాద ఇచ్చినట్టు ఆయనకి? ఈ కొడుకులే తెలివి లేదు మళ్ళీ మీకు ఉంది కదా, ఆడుండుర్రి.
గంగుగా పోరని మీద మేము పోతామా?
అవునా నువ్వు
ఎంతసేపు ఉండాలి?
మేము పోతామా? పోరని మీద
ఎంతసేపు
అన్న ఇగో
పోయినామా? మేము
మాట్లాడకుండా ఉండాలి?
ఒక ఐదు నిమిషాలు ఆగుతాయి అన్న,
మేమన్నా అన్నామా అన్ని?
ఏమన్నా వినాలా?
ఒక ఐదు నిమిషాలు.
ఏదన్నా ఇంటనే ఉండాలా?
నిన్నేమన్నా అంటే ఇగో నేనే దెబ్బలు తింటా చాలా.
సరే నేను మాట్లాడు, నేను మేము కాపుసి
మీ మీకు ఉల్టా మాట్లాడితే నేను తింటా దెబ్బలు
మరి
ఉంటాము,
చాలా.
అరే
చెప్తున్నాము అన్న.
నువ్వే మాట్లాడు.
లేదు రా, వాళ్ళకి పిలిచేది ఉంటే నాకు చెప్పొచ్చు కదరా.
అనవసరంగా మీ మీదకి వచ్చి మాట్లాడుతున్నావు.
పోదాం పా.
అరే కట్టబరే, ఇంకోసారి బాడీ గీడి నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అరే ఓనేరా
ఏంది ఏంది
కొడుతున్నావు ఎందుకు?
అన్నా ఓనీ సామాను
ఏంది ఏంది?
నువ్వు ఒర్రకుండా మాట్లాడు చెప్తున్నా.
ఇగో అయిపోయింది కదా, సంప్లాయించి మళ్ళీ ఎందుకు వస్తురన్న మీరు?
చూడు ఇప్పుడు చూడు, చెప్పు సమాధానం చెప్పాలకు.
నాడు నాడు పడి.
పెద్ద ఉండంగా ఇట్లా చూపించుకొని వస్తే కాదు.
ఆహా, నువ్వు ఎంత మాట్లాడాలో అదే మాట్లాడరా, నువ్వు అవసరం లేని
మళ్ళా కదే మాట్లాడుతున్నావు.
అరే మళ్ళీ వదిలే.
మాట్లాడకు.
నీకు తెలియదు, వెళ్ళిపో.
ఏం
ఏ ఎవ్వరు సపోర్ట్ చేస్తారు పిచ్చోన్వా? మన అటు వెళ్ళిపో వెళ్ళిపో అంటూ ఆపుతుంటే ఆగవెందుకు?
మరి పోనీ వద్దే ఆగు, బయట వాళ్ళు కాదు అందరు ఒకటే కదా.
ఇప్పుడు ఎవరు మాట్లాడి ఆయన తప్పుడు అవును భయ్, మేము అన్న చెప్పిండని చప్పుడాక మేము ఇక్కడ వచ్చి పడ్డాం కదా.
సరే కట్టప్ప, జర నోరు మూయి కట్టప్ప, నువ్వు నోరు మూయి.
చెప్పా మీ వాళ్ళ చెప్పుకో ఫస్ట్.
గుంతుందని చెప్పి కొడుతూనే ఉండు, అప్పటి నుంచి కొడుతూనే ఉండు.
మీరు ఒడుతలేరు, మీకు అనిపించదు, మాకే అనిపిస్తాయి.
అరే ఆడోళ్ళ లెక్క కొట్లాడుతున్నావు ఏంది? ఆపరేషన్ రెండు నిమిషాలు ఆపు నోరు.
మీ వాళ్ళ చెప్పుకోవాలి ఫస్ట్.
వాళ్ళు గమ్మున్నారు, నువ్వే గడగడ కొడుతున్నావు, నువ్వే కొడుతున్నావు.
మీ వాళ్ళు మా వాళ్ళు ఎందుకంటే ఊరికే మీ వాళ్ళు మా వాళ్ళు ఏంది?
చూడన్నా ఇట్లా మాట్లాడుతుండో
అరే మీరైనా ఆపొచ్చు కదా అన్న.
అరే అవరా
మీరు మీరు మీరు
ఒకసారి ఆవు, మీరు ఎందుకురా డివైడ్ చేస్తారు మనుషులని?
అన్న డివైడ్ ఎవరు చేయలే అన్న.
కొత్తోళ్ళు పాతోళ్ళు ఏంద్రా డివైడ్ చేస్తారు?
అదే అన్న డివైడ్ ఎవరు చేయలే,
అది నువ్వు చేసినావు, అది
నువ్వు చేసినావు,
నువ్వు చేసినావు, నువ్వు చేసినావు.
నువ్వు చేసినావు అన్న, నువ్వే చేసినావు.
అవురా నేను చేసినా, మీరెందుకు కట్ చేస్తురు అంటున్నా.
వాళ్ళు ఎవ్వడు చేస్తలేడు అన్న. ఇగో వాళ్ళొరుడికి వీళ్ళొరుడికి ఇగో వీళ్ళకి ఎట్లుంటది?
అసలు ఇదంతా నీ వల్ల అవుతుందన్నా, నువ్వు కరెక్ట్ ఉంటే ఇవన్నీ కాకపోతుండే.
మేము
అరే నా
అరే గేమ్ లాగా చేసిండు అన్న, కావాలని చేసిండే మన గేమ్ అనుకున్నట్లు డివైడ్ చేసిండు అంతే.
అరే నేను ఒక మాట చెప్పాలా?
అరే ఏం చెప్తావు చెప్పు.
ఏ అయినో వీళ్ళ వీళ్ళు నేనేమో చిన్న పోరు ఉన్నారా?
మన సంజాయించాను, వాళ్ళు ఇల్లు ఎందుకు కొట్లాడుకుంటారు? మన ఇద్దరు చెప్పాలి వాళ్ళకి వీళ్ళకి నువ్వు సంజాయించాలా? మొన్న వీళ్ళకి చెప్పి మన వాళ్ళకి కూడా చెప్పు అట్లా ఒక మాట.
చిన్న పిల్లలు సంలాయించనీకి
అరే వాళ్ళకి చెప్పినారా ఇంటలేరు వాళ్ళు, వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు
ఇంటలేరంటే
చిన్నపిల్లలు
మేము రామనుకున్నా కూడా మళ్ళీ గంగు ఫోన్ చేసింది కాబట్టి వచ్చినాం మేము.
గంగు
నువ్వు కలుద్దామంటేనే వచ్చిరాలు.
నేను అందుకే
ఎందుకు కొట్లాడుతూ చెప్పు
ఒక మాట నీకు ఏమన్నారు అని అనిపించింది? ఏమన్నారు?
అయ్యో ఈయన వల్లనే విడిపోయి అది
ఇది నాకు
ఎవరి పేరు
వాళ్ళు అదే అంటారు, వాళ్ళు డైరెక్ట్ పేరు కూడా మూడు సార్లు వీడియోలో చెప్పినావు అంటారు.
అవునన్నా అన్న నిజమే, మరి
చిన్న పోరో చెడిపోనికి నేను
సరే అన్న, కొన్ని రోజుల నుంచి ఎవరితోనే ఎక్కువ ఉంటున్నావు.
అరే ఉంటే ఏడిపోతారా?
ఆగు ఆగు, నువ్వు ఓడతారే
అరే తిరగవా ఓడితోని?
ఓంతో తిరిగినా ఓంతో తిరిగినా చెప్పు. ఈయన తిరిగితే ఈయనతోని, లేకపోతే ఈయనతోని, ఇంకోంతో తిరుగుతావు, ఇంకోంతో తిరుగుతున్నా.
అయితే చెడిపోతలే చెడిపోతలే.
ఏం చెడిపోతున్నావు చెప్పన్నా?
ఏ ఓనిరా భయ్ అని ఉందంటాడు.
ఇప్పుడు నువ్వు వాళ్ళని సేవ్ చేయాలి అంతేనా? సరే ఓకే చేసుకో.
ఏం సేఫ్రా?
చేసుకోనా?
నిజంగా నీ మనసు పూర్తి చెప్పాలా? నువ్వు అట్లనే చేస్తున్నావు తెలుసా?
ఏం మనసు పూర్తిగా? ఏందిరా?
నువ్వు అట్లనే చేస్తున్నావు, నువ్వు అట్లనే చేస్తున్నావు.
ఏం అట్లా చేస్తున్నా?
ఆడు నీతో చిన్నప్పటికే ఉండు నువ్వు. నువ్వు కాలు మొక్క అంటలే, నేను కాలు మొక్క అంటలే.
ఏం కాలు మొక్కాలా? మళ్ళీ ఇంకేం చేయాలరా?
ఇప్పుడు మాతో తిరిగినంత మాత్రం
నేను ఆ మాట నేను అనలే అన్న, మీ ఇద్దరితో మాట్లాడతలే అన్న. నేను ఆగు, నేను పిలిచినందుకు వచ్చి నాకు అదే చాలా అన్న.
ఇప్పుడు ఆయన వేసుకుంటున్నావు కదా, మరి నువ్వు మాట్లాడుతున్నావు అంటే మరి తిరిగితే తప్ప నాకు చెప్పు ఆన్సర్.
వేసుకుంటలే మాట్లాడుతున్నా
బాధ అనిపించింది నాకు చెప్తున్నా.
ఎంబడి తిరిగితే తప్ప
మాట్లాడదామని పిలిచినావు, ఆయన పిలిచి మమ్మల్ని పిలిచి మాట్లాడితే అయిపో- మళ్ళీ ఈడు ఎందుకు వస్తుంది మధ్యలో?
అవునా?
అవసరం నువ్వు పిలిచినావు, మేము వచ్చినాం, నువ్వు నాతో మాట్లాడితే బాగుంటది.
ఇగో భయ్,
మీకు అందరూ వచ్చి ఇవే ఇవే వస్తాయి మధ్యలో. నేను నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా.
రెండు నిమిషాలు ఆగురా.
అని నీకు- నీకు రెస్పెక్ట్ ఇచ్చి ఇక్కడికి వచ్చినావు.
ఇప్పుడు చూడు వాడే క్లియర్ గా అంటాడు కదా, అవు అనిపిస్తుంది నేను నేనే అన్నా అని క్లియర్ గా మొహం మీద చెప్తాడు, మొహం మీద మాట్లాడుతుంది కదా ఆడు.
ఆయన మాట వింటారు మళ్ళీ, ఎవరు మాట వింటలేరు.
గంగు మాటనే వింటలేరు వాళ్ళు.
అన్న, అన్న, చెప్తే వింటారు మళ్ళా.
నువ్వు పిలిచినావు, దేనికి పిలిచినావు నాకు చెప్పు.
అన్నా నేను అందరూ ఊకే కొట్లాడుతురు కదా.
అది మాట్లాడుకో. అరే ఏందిరా నీ ప్రాబ్లం ఏంది చెప్పు. నీకేంది? వాళ్ళతో తిరగద్దా? వాళ్ళతో తిరగద్దా?
ఏం నేను అన్నాను?
వాళ్ళతో తిరగద్దా?
టైం స్పెండ్ చేయంటున్నా నేను.
ఆ, ఏం- ఏం టైం స్పెండ్ చేయలే?
ఓన్తోనే ఓన్తోనే
ఏ టైం స్పెండ్ చేయలే? ఏ టైం స్పెండ్ చేయలే?
మరి అది మా తప్ప, అది మా తప్ప, అది మా తప్ప.
నువ్వు
వీడియోలో ఎందుకు చెప్పినావురా? నాకు వచ్చి డైరెక్ట్ అన్న, నువ్వు రేపటి నుంచి కలవకు రాక నాకు ఒక మాట చెప్పు
అన్న, నేను అట్లా చెప్పలేను. నాకు మీతో అంత బాగుండలే, నేను ఆయనకి చెప్పుకోగలుగుతా. నాకు నాకు ఆయనతో
అవునా భయ్? డైరెక్ట్ చెప్పు మాతో.
ఇగో, ఇగో. ఆయన పొద్దున ఆఫీస్ కి పోతాడు, సాయంత్రం వస్తాడు. వాళ్ళతో సాయంత్రం పూట కూడా తిరగద్దా నేను?
నాతో పొద్దున కూడా తిరగవు కదా
ఆ, పొద్దున నేను తిరగదా? నువ్వు లేచేది ఎప్పుడు రా బాబు? నువ్వు ఎప్పుడు లేస్తావు?
సరే అన్న, ఈ మధ్య ఫోన్లు చేస్తున్నావు నాకు.
ఆ.
ఇంతకు ముందు అయితే చేస్తున్నానా?
ఓరు తిరుగుతురు, ఓరు ఏడ తిరుగుతురు మీకు తెలియాలి అది, అర్థమైందా?
నేనే చేస్తున్నా. నువ్వు తిరుగుతలేవు అన్న పబ్బులలో.
కట్టప్ప.
సరే ఆగు,
నువ్వు గుస
ఓనే అన్న నువ్వు అందరూ
డైరెక్ట్ అర్థమైందా?
చేదుగానే ఉంటాయి, ఇట్లనే ఉంటాయి.
ఆ చేదుగా ఉంటాయి.
అవును మరి వాళ్ళు వచ్చినాకనే మళ్ళీ పబ్బులు గిబ్బులు అలవాటైనాయి నీకు.
నీతో మాట్లాడుతున్నావు, అన్నతో మాట్లాడుతున్నావు.
ఆయన మన చిన్న పిల్లగాడా?
అరే అవునన్నా, అది నిజమే.
ఆయనకు ఆయనకు లేదా అవునా?
మీరు వచ్చినాకనే, మీ ఇద్దరు వచ్చినాకనే మళ్ళీ పబ్బులు మందు కింద అలవాటైనాయి.
అవురా భయ్, ఆయన
అవును.
అన్న పని చేసి ఆరు నెలలకి ఎక్కువ అయిపోయింది.
అవును, ఆయనకి ఆయన పోనీ అన్న జాండీస్ పెట్టుకొని కూడా తాగుతున్నాయనే మధ్య మళ్ళా.
తెలియకుండా మాట్లాడితే గిట్లా
తెలియకుండా ఆయనకి ఏముందో తెలుసా మీకు?
మేము పబ్ సరే
ఆయనకి ఏముందో తెలుసా మీకు?
చెప్పన్నా
అరే ఇంత మాట్లాడుతున్నావు, రెండు రెండు సార్లు పబ్బు పోయినాము, మిగతా టైం మొత్తం ఏడికి పోతున్నాము, దేనికి పోతున్నాము, ఎందుకు తిరుగుతున్నాము తెలుసా?
ఎందుకు పోతారు పబ్బుకి?
పబ్బుకు ఒకసారి రెండు సార్లు ఎవడన్నా పోతాడు రా భయ్, మిగతా పనులు మొత్తం బిజినెస్ మీద తిరుగుతున్నాం మేము.
నీకంటే పెళ్లి కాలే అన్న. నీకంటే పెళ్లి కాలే, నువ్వు పోవచ్చు, ఆయనకు పెళ్ళైంది.
నువ్వు వాళ్ళకేం సమాధానం చెప్పుకుంటావురా భయ్? నువ్వు అన్నతో
ఈ మధ్యన నాలుగు పనులు అయినాయి, నాలుగు పనులు నడుస్తున్నాయి. నువ్వు ఎంబడి ఉంటే తెలుస్తుంది, మమ్మల్ని వేసుకొని తిరుగుతుంది పనులు.
అరే మమ్మల్ని అదే అంటున్నా, నన్ను ఎంబడి పెట్టుకుంటున్నాడు కదా అని అంటున్నా నేను.
ఆడు మాట్లాడుతున్నాడు, నువ్వు వెనకకి నన్ను పొడవకు.
నేను
జర ఆగు నువ్వు, జర- జర- జర
మేమేం
అన్నతో మాట్లాడుకుంటున్నా.
కొంచెం ఓపిక పట్టు. ఆడు మాట్లాడుతున్నా మేము సాల్వ్ చే- సాల్వ్ చేస్తున్నాం కదా.
మాట్లాడుతున్నా మాట్లాడతలేను చెప్తలేము.
వెనకకి పొడవకు, జర ఆపు, కొంచెం ఆపు, జర రెచ్చగొట్టకు మనుషులని, కొంచెం ఆగు.
రెచ్చగొడతలేడు.
జర ఆగు, జర ఓపిక పట్టు.
కొట్లాడుతున్నా మీరు?
ఉంది కట్టప్ప ఎట్లా మాట్లాడుతున్నావు?
అరే మాట్లాడుతున్నా.
అరే, ఏంటన్నా ఇది? చిల్లరలో అంత
అరే
చూడన్నా.
అప్పటి నుంచి
ఏ ఎందుకు పోతున్నావు? మీరు మాట్లాడుతున్నా, మాట్లాడి నించోండి. ఎందుకు పోతున్నావు? అరే నించొని మాట్లాడుకోరు కదా.
నడు, ఏయ్, పోర్రా.
ఇట్లనే ఉంటది వాడు
అరే అరే
మళ్ళా
కాకుండా పోతారు మరి.
అరే కొట్లాడకు.
విజయ్ వద్దు విజయ్. మనం అట్లనే కొట్లాడితే ఎట్లా విజయ్? గలీజ్గా ఉంటుంది.
ఏ కట్టప్ప, ఏ ఆ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, మనం ఎట్లా మాట్లాడుతున్నాం?
చెయ్యేసి మాట్లాడుతున్నా.
ఎవర్రా ఎవర్రా చేయేసింది ఫస్ట్? నువ్వు మాట్లాడుతున్నావు.
చెప్పులేసుకో.
మాటలు మాట్లాడుతున్నారు బాడీ పెంచుకొని.
చూడరా, మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు నువ్వు.
నీ గురించే పెంచుకుంటాడు తీ.
అరే ఆయన వాళ్ళ మాటలు వింటారా భయ్? వాళ్ళకి చెప్పండి.
అక్కడ ఊపు. అయ్యింది.
అరే ఆగురు కట్టబ్బా, కొంచెం ఆగు.
చూడన్నా, ఇగో బండి అంగిలని చెప్పుకుంటావు, చేయలేసావా?
ఎందుకు దాకా కొడుతున్నావు? ఎందుకు నూకుతున్నావు మనుషులని? ఎందుకు నూకుతున్నావు?
అరే అలా చెప్పన్నా,
మీరు వెళ్ళిపోండి, మీరు పో, మీరు పోండి.
అరే అలా చెప్పాలా, మాకే చెప్తున్నావు మరి వాళ్ళకి చెప్పాలి ఒకసారి.
దూరం నుంచి మాట్లాడుకోండి. ఏయ్, దూరం నుంచి
మాట్లాడు ఓని.
పది మంది ఉన్నారని చెప్పేసి ఎవరుడు కాదు,
పది మంది వాళ్ళు
ఇట్లున్నామని చెప్పి
పది మంది లేము, ఇద్దరమే ఉన్నాం మేము.
ఇద్దరమే ఉన్నాం. ఆపుకో, ఆవు, ఇద్దరు
అరే ఆపు కదా, ఆపు కదా, ఆపు కదా.
నీ వల్ల అవుతుంది పంచాయతీ, నువ్వు నువ్వు
ఎందుకు దాకా కొడుతున్నావు అన్న?
తీసుకొచ్చినావు నువ్వు ఇప్పుడు ఇలా
ఏం చేస్తావు?
అని చెయ్యించిందాక
ఆయన పడ్డ చూస్తలేవా? ఆయన పడ్డ చూస్తలేవా? ఆయన పడ్డది కనిపిస్తలేదా?
ఉర్లుకోకండి, అరసకండి, అరసకుండా చూసుకోండి.
చెప్పండి వాళ్ళకు.
ఇక్కడ ఒక పడ్డాడు.
ఇంటుర్రా?
అరే మూసుకొని మాట్లాడుకోవచ్చు కదా.
ఆయన పడుతుండా లేదా కూడా నీకు అర్థమైతలేదా?
మీరు చూస్తలేరా? మీరు చూస్తలేరు ఒకరు. ఆ, అమ్మా, జిగేల్ రాని
ఆడలు
ఆ,
ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద
వెళ్ళిపోండి.
నేను ఏమనలే, మంచిగా మాట్లాడు.
అరే చెయ్యి వేసిండు కదరా.
మంచిగా ఏమనక ముందు
నాకు కావాల్సుకున్న అవసరం లేదు.
మళ్ళీ ఏం తమాషా చేస్తున్నావు?
చేస్తున్నా అంతా
మీ దగ్గరకు వచ్చినామా?
ఒక్క సెకండ్. ఇగో అన్న, ఇమ్రాన్ అన్న.
మాట్లాడతానా? నేను మాట్లాడుతున్నా, ఆగుతా, నేను మాట్లాడతా.
ఇమ్రాన్ అన్న. సరే అన్న, ఇగో.
అవునా?
సరే అన్న, ఇగో, నన్ను నన్ను
ఎందుకు వస్తున్నా వాళ్ళు? మాట్లాడతామని చెప్పు.
అరే మాట్లాడుకోండి, అరవకండి. కొట్టుకొని వస్తారు మీరు.
ఏ ఈయనకు పోయి కట్టప్ప, కట్టప్ప ఏయ్, కట్టప్ప, ఏయ్, ఏయ్. అయ్యో, కట్టప్ప, ఆయన ఎందుకు కొడుతున్నావు బెనర్? కట్టప్పని కొడతారా? కొట్టేస్తారా కట్టప్పని? చెప్పు, కట్టప్పని కొడతారా? అరే కట్ట ఏయ్, ఏయ్, బెనర్.
ఎందుకు అట్లా బెనర్?
అరే ఇంటర్నెట్ చెప్తున్నా అప్పటికే.
చెప్పులేసుకో, చెప్పులేసుకో, చెప్పులేసుకో కట్టప్ప, మనం పోదాం నడు.
ఆ, ఇప్పుడు అందరూ మంచిగా అనిపిస్తుంది కదా?
నడు, పోదాం నడు.
మంచిగా అనిపిస్తుంది కదా?
సరే మేమే పోతున్నాం తీయన్న, మేమే పోతాం తీ. పోతున్నాం.
మీరు పోండి, పోండి, పో, పో. పోండి.
అరే మీరు చూసుకుంటా కూడా అన్న అట్లా చేస్తున్నారు ఎందుకట్లా?
పో, పో, బతికిపోయినా పోయాలా, పో.
అరే పోనీ, పోనీ.
అలా పోతున్నాను, రెచ్చగొడుతున్నానా?
అరే పోండి.
ఆయన ఆల్రెడీ హెల్త్ బాగాలేదని చెప్తుంటే కూడా అట్లనే ఆయనకి ఇంకా టెన్షన్ చేస్తారా?
మీరు పోడరా ఆయన.
అబ్బా చెప్పుకొని వాళ్ళకు
నీ వాళ్ళు నా వాళ్ళు మాట్లాడిన వాళ్ళకి చెంప పగలగొడతారు.
మస్తు వాళ్ళ
నీ వాళ్ళు ఏంది, నీ వాళ్ళు నీ వాళ్ళు ఏంది? అందరం ఒకటి కాదా? అందరం ఒకటి కాదా? మీ ఇంటికి
అరే ఆగన్నా, నేను కొట్టాల్సిన అవసరం ఏముంది?
మళ్ళీ అట్లనే చేస్తున్నాడు.
మేము మాట్లాడాలి, అందరు చేయలేదు. ఏందన్నా మనకి చెప్పుకో, మాట్లాడు.
నీకైతే అందరి మీద కక్షలే.
పట్టుకో అని పట్టుకో ఫస్ట్.
పట్టుకో జరా.
చెప్తాం.
అనవసరంగా అనవసరంగా తల్లు తింటే వారా పోయేటప్పుడు ఎందుకు గమ్మున వస్తారా?
మాట్లాడు, అర్థమైంది.
ఏ అంకుల్ నేను మూసుకొని నేను కొడతాను.
మళ్ళా గమ్మున గిమ్మున అంటున్నావు, ఏంట్రా నువ్వు? మళ్ళా గమ్మున గిమ్మున అంటున్నావు.
ఏమైతుంది?
మళ్ళా అట్లనే చేస్తున్నావు.
అరే నువ్వు కొట్లాడతావా?
నా ఓన్ దగ్గరకు వచ్చావు, బరాబర్ కొట్లాడతావా? నా ఓన్ దగ్గరకు ఎందుకు వస్తావు? ఎందుకు
దగ్గర రాకురా బాయ్, నువ్వు దగ్గర రాకు.
పోనీ, పోనీ, ఇగో.
అందరూ కొట్టిరుగా.
వదిలేశారు, తెలుసు కదా? నువ్వు కూడా అంతగా ఉన్నావు అన్న. నువ్వు అంతగా ఉన్నావు.
ఏమంతకే?
ఆ Babbu అని కొడితే ఎందుకు వస్తున్నావు మధ్యలో కొట్టినట్టే మరి.
ఎవరు కొట్టిర్రు?
కొట్టినట్టే మళ్ళా. అని ఒక్కడిని ఎవరు కొట్టినట్టే అవుతుంది మళ్ళా. మళ్ళా ఏందన్నా నువ్వు అని కొడతావు ఊరుకుంటావా? ఆ? అని కొడతావు ఊరుకుంటావా?
ఏమని కొడితే ఇట్లా నూకితే కొట్టినట్టు.
అంతేనా మళ్ళా? చేయొద్దు అన్నయ్య.
ఆ, చేయొద్దు.
చేయొద్దు మళ్ళా.
వాడు అనొచ్చు, మాట్లాడొచ్చు, వాడు ఏదైనా.
అందరు కొట్టుకోరు, అందరు కొట్టుకోరు. గమ్మునున్న వాళ్ళని రెచ్చగొడుతున్నారు మీరే. పోనీ పోనీ అని
గమ్మున పోవద్దు, నీకు సంబంధం లేదు. నువ్వు గమ్మున పో.
వెళ్ళిపో.
అరే మీరు ఏంది? మీరు- అరే నాకు ఒకటి చెప్పుర్రి, మీరు కామెడీ చేస్తురా ఏం చేస్తున్నారు?
ఏడు చేస్తున్నా
కామెడీ
మాట్లాడుతుంది చూడు, ఏం మాట్లాడాలి కూడా తెలియదు దానికి. అరే మంచి మాట. అరే ఏది ఉపయోగం?
అరే విజయ్, అరే విజయ్, నువ్వు కూడా ఏంది విజయ్?
పోతున్నారా బాయ్? ఏ నర్రా బాబు, కారెక్. ఏ కారెక్ సన్నీ నడు.
వాళ్ళకి ఏ నడు. ఏ నడు. ఏ నడురా, బండిది.
చాత చాత అన్నట్టు ఉండాలి. వచ్చి
అరే మళ్ళా
చాత
ఏమైంది?
మీరు చేతగానోళ్ళు.
నువ్వు చదవనోడివిరా.
వాళ్ళు కొట్టేది కనిపిస్తలేదు నీకు?
వాళ్ళు పోయేటోళ్ళు రెచ్చగొడుతున్నారు.
చూడన్నా మరి.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఏం రానా?
ఏ ప్రాంక్ చేస్తాం మేము.
ఎవరు చేసిర్రు?
ప్రాంక్ చేస్తున్నా?
నవ్వుతున్నారా అన్న? నవ్వుతున్నా, నువ్వే జోకేస్తున్నావు.
వీళ్ళందరూ
అరే ఇప్పుడు దాకా కొట్టుకొని నవ్వుతున్నారేంది నాకు అర్థం. ఏ ఇట్రా ఇట్రా హర్ష ఇట్రా ఇట్రా ఏయ్ ఏ కట్టబెట్రా.
లేదురా, మీరు నా మీదనే చేస్తారా? రా నిన్ను కొట్టి నీ మీదనా? అచ్చా, ఇవన్నీ చిల్లర లెక్కలు. అరే మంచి చచ్చిపోతారు ఇట్లా చేస్తే, అర్థమైందా?
మరి ఆయన ఆయన ఈయన?
లేదా మీకైనా కొంచెమైనా ఉండాలా?
గిన్నెలతో కొట్టు. కెనక కుండలున్నాయి.
లేదురా, ఈ పద్ధతి రా.
ఏయ్, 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 లోపలే లోపలే.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో
ఇగో కింద పడిపోయినా. ఇగో
అరే బాబా,
వద్దు వద్దని చెప్తున్నా.
నేను చెప్పాలా కదరా పిచ్చోడా.
నీకు ఫోన్ చేసిందే బ్రదర్ అన్న.
నీకు అది తెలియదు.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఫోన్
ఇక్కడ రా, ఇక్కడ రా. ఇక్కడ రా. మీకు ఎవరు పిలిచారు? మీకు ఎవరు పిలిచారు?
అన్న అందరి చేతులు ఉన్నాయి అన్న, ఎవరు అరసలేడు, గంగులేడు, అందరు కలిసి యాక్టింగ్ చేసి ఆగన్నా, నేను చెప్తాను ఒక్క నిమిషం.
మాకు స్క్రిప్ట్ చెప్పింది. బా ముళ్ళు గుచ్చుకునేవి.
అందరు కలిసి యాక్టింగ్ చేసిర్రు, అందరు యాక్టింగ్ చేసిర్రు అన్న.
మనం పడతామా అన్న?
కూడా పెట్టాలా? పట్టరా పట్టరా పట్టరా.
అంటే మాకు కూడా ప్రాంకులు వస్తాయి.
నువ్వు మమ్మల్ని పడేద్దాం అనుకున్నావు కానీ నువ్వు అడ్డావు వీడియోలో.
నాకు పడేసిర్రు. నడు నడు నడు.
అన్నా, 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 ఒక్కసారి ఇట్రా అన్న, అన్నా, ఒక్కసారి అన్న, అన్నా. పాపం బెల్ట్ లేదు ఆయన దగ్గర. అన్నా, ఆడికే తెలుసా మళ్ళా? అన్నా, ఒక్కసారి.
నరేష్కి తెలుసు కానీ నరేష్ ఎటు సపోర్ట్ చేయాలో అర్థమవుతలేదు. ఇగో ఇగో.
ఇట్లా దెబ్బ తాకింది.
ఎట్లా అనిపిస్తుంది అన్న ప్రాంక్?
ఎట్లా అనిపించింది
అన్న? ఏదో చిన్న చిన్న కొట్లాటలు అన్న, అవి మేము షార్ట్ చేసుకున్నాము. షార్ట్ చేసుకున్నాం, నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇట్లా నీ లెవెల్ సర్ప్రైజ్ అన్న. ప్రాంకులు నువ్వే కదా అన్న నేర్పించినావు, నీ దగ్గరికైనా నేర్చుకున్నాం కదా అన్న.
అయితే నా మీదనే చేస్తారా?
అన్న, గురువే అన్న.
అందరు కలిసిమెలిసి ఉంటారు అన్న, అంతే.
దొరికిండ్రా, బాబు దొరికిండ్రా.
మామా మర్కయ్యా.
ఏం కాదు పడేసింది.
అరే అన్న నన్ను ఎందుకు చేస్తావు అన్న? అరే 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 అయ్యో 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 అయ్యో. అద్దరు కొట్టేసిరా అన్న అటు ఇటు పోయి. సో గాయస్ ప్రాంక్ ఎట్లా అనిపిస్తుంది కమెంట్ చేసి చెప్పురు అందరూ.